నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మన ఇంటి నుండే మొదటగా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దామన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మొక్కలు నాటి ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే. ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి పర్యావరణాన్ని కాపాడండి. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి విజ్ఞప్తి. అందరినీ ఆకట్టుకున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన స్కిట్. మన ఇంటి నుండి మొదటగా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని రామారావు మున్సిపల్ పాఠశాల నందు మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాల విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని అన్నారు. ప్లాస్టిక్ వాడటం వల్ల కలిగే నష్టాలను వివరించారు. అనంతరం మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత ప్రజలదేనని చెప్పారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నాదెళ్ల బాబు నాయుడు, సంగం హరి, కౌన్సిలర్ గాంధీ, నాయకులు నవీన్ చౌదరి, జేసీబీ మధు, నాదెళ్ల శివప్రసాద్, రెడ్డిబు, విజయమ్మ, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం ద్వారా అనేక రకమైన క్యాన్సర్లు వస్తున్నాయని, దాని వలన ఎందరో మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మొదటగా ప్రతి ఒక్కరూ వారి ఇంటి నుండే ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు. మన ఇంటి పరిసరాల్లో ప్లాస్టిక్ వస్తువులు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవడం చూసుకోవాలన్నారు.
సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను.
ఇది అంటే ముందు పూలంతా దీంట్లో వేసుకుని వస్తా అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా కాన్స్టిట్యున్సీకి పూర్తి స్థాయిగా టౌన్ అయితేనేమి, మండలాలు అయితేనేమి, గ్రామాలు అయితేనేమి అన్నిటికి కూడా క్లీన్ అండ్ గ్రీన్, ప్లాస్టిక్కి దూరంగా ఉంచే అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి ప్లాస్టిక్ అని జనరేట్ అయితే అంత ఈజీగా ఇది పోదు. మీరు చూస్తారు కొన్ని చెరువుల్లో ప్లాస్టిక్ పైన తేలుతూ ఉంటుంది, కొన్ని బావి బావుల్లో ప్లాస్టిక్ ఎట్లయితే కనపడుతూ ఉంటుంది. అది నిర్మూలించాలంటే ఫస్ట్ మనలో ఒక బాధ్యత రావాలి.
ప్లాస్టిక్ అనేది ఒక వర్డ్స్ సందర్భాన్ని వాడుతున్నాం, ఏదో పోతా పోతా ఇంట్లో బ్యాగ్ తీసుకువెళ్ళడం, అక్కడ ప్లాస్టిక్ కొనుక్కుంటాం, దాంట్లో కావాల్సిన వస్తువులు తెచ్చుకుంటా ఉన్నాం, అదే కానీ బట్ దాంతో జరిగే పరిణామాలు అది పొల్యూషన్కి చెడ్డ, వాతావరణానికి చెడ్డ, నీళ్ళల్లో పడితే నీళ్ళలో కాలుష్యం పెరిగిపోతుంది, పొల్యూషన్ ఇదే అవుతుంది, అది అంతా ఆ నీళ్లు కూడా చాలా హార్మ్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరు స్వచ్ఛాంధ్ర కాదు, మన ఇల్లు పరిసర ప్రాంతాలు ఫస్ట్ మనం క్లీన్ చేసుకుంటూ ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్త వ్యాప్త రాష్ట్ర పూర్తిగా మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక ఇది ఒక సందేశం ఇచ్చారు. కాకపోతే ఫస్ట్ మన ఇంటి ఆవరణ నుంచి, మన ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మనం మొదలు పెట్టాలా. నేను ఇక్కడ వచ్చిన మహిళా సంఘాలు కానీ, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాసులు కానీ, మీరు మీ ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మీరు మొదలు పెట్టాలా. దీనికి చాలా బాధ్యతగా తీసుకోవాలా. మీ అందరికీ నేను సవినయంగా కోరేది ఒకటే, కార్యక్రమం ఏదైనా కానీ మన ఇంటి నుంచి మొదలు పెట్టాలా. అదే మనకు పది మందికి అంకితం అవుతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మన ఊరు మనం చాలా శుభ్రంగా పెట్టడం మన అందరి బాధ్యత. ఇదే కాకుండా ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ madanapalle టౌన్ శానిటేషన్ సెక్రటరీస్తో అది ఎస్ఎస్లతో ఒక మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా ఇంకా మన ఏదైతే ఇప్పుడు కాలువల్లో చాలా ఎక్కువ సిల్ట్ చేరిపోయింది, అంటే మనం ఇసుక అంత మన్ను అంతా సిల్ట్ చేరిపోయి నీళ్లు పోవడం లేదు. నీళ్ళు ఏదైనా ఏదైనా చెత్త అంతా ఏదంతా వెళ్ళినా అక్కడే వాసన పెరిగిపోతాం. సో దానికి పూర్తి స్థాయిగా నివారించి ఎక్కడ లోపల సిల్ట్ లేకుండా పూర్తి స్థాయిగా ఆ కాలువల్లో ఉన్న ఏదైతే ఉందో అవన్నీ తీసి మన ఊరు పరిశుభ్రత కాపాడడానికి మన అందరూ సహకరించాలి. అందరూ చాలా బాధ్యతగా ఉండాలని చెప్పేసి అని కోరుతున్నాను.
ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి పర్యావరణాన్ని కాపాడాలని ప్రిన్సిపాల్ డాక్టర్ కృష్ణవేణి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ వినియోగించరాదని విద్యార్థులకు ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ విద్యార్థులకు పర్యావరణంపై అవగాహన ఉంటేనే భవిష్యత్తులో వారు పర్యావరణాన్ని కాపాడగలరని తెలిపారు. విద్యార్థులలో అవగాహన కల్పించడానికి వక్తృత్వ, వ్యాసరచన పోటీలను నిర్వహించామన్నారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల పర్యావరణంపై అవగాహన పెరిగి భవిష్యత్తులో పర్యావరణాన్ని కాపాడేందుకు కృషి చేస్తారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ వాడకం వలన కలిగే దుష్ప్రభావాలపై విద్యార్థుల ప్రదర్శించిన స్కిట్ అందరినీ ఆకట్టుకుంది.
हर रोज जंगल में हजारों पेड़, हजारों जंगलें नष्ट कर रहे हैं। इंसान अपनी तरक्की में अंधा हो चुका है, जीवन देने वाली धरती को ही नष्ट करने में लगा है।
చీపురు పట్టండి, చెత్తను ఊడ్చండి, చెత్తను ఊడ్చండి, కుప్పలు చేయండి, కుప్పలు తీయండి, చెత్త కుండీలో వేయండి, కుప్పలు తీయండి, చెత్త కుండీలో వేయండి. స స స్వర్ణాంధ్ర, స స స్వచ్ఛాంధ్ర, స స స్వర్ణాంధ్ర, స స స్వచ్ఛాంధ్ర.
మహిళా డిగ్రీ కళాశాలలో గత ఐదారు నెలలుగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ప్రోగ్రాంలో భాగంగా ఈ మంత్ ఈ ఈ నెల ప్లాస్టిక్ రెడ్యూస్ రీరెడ్యూస్ అనే కాన్సెప్ట్ తీసుకొని పిల్లలకు గత మూడవ శనివారం ఎప్పు ప్రతి నెల మూడవ శనివారంలో జరిగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్లాస్టిక్ నివారణ ఎలా చేయాలి అనే దానిపైన అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళతో కొన్ని కొన్ని స్కిట్లు చేయిస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్లాస్టిక్తో ఏ రీ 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 రెడ్యూస్ చేసే విధంగా ఎలా ఉంటుంది అనే దాని మీద వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఇది మనము ప్రత్యేకంగా ప్రభుత్వము మన ప్రభుత్వంలో కూడా ఈ ప్లాస్టిక్ని ఎందుకు రెడ్యూస్ చేయకూడదు, దానివల్ల వాతావరణం ఎంత వరకు పొల్యూషన్ చెందుతుంది అనే విషయాలు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని మా ఇంగ్లీష్ డిపార్ట్మెంట్, మా కాలేజీలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ వాళ్ళైన మోహన్ బాబు సారు, మోహన్ వల్లి మేడం ఇద్దరు కలిపి ఈ మంత్లో ఈ కార్యక్రమాన్ని మేము పిల్లలకు అవగాహన కల్పిస్తున్నాం.
స్వచ్ఛాంధ్ర భాగంగా శనివారం రోజున ఈ అవకాశము ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ కల్పించినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో విద్యార్థులందరికీ కూడా చైతన్యవంతంగా ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనేటువంటి అంశం పైన వేర్వేరు రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి పూనుకున్నాం. దీనిలో భాగంగా ముఖ్యంగా విద్యార్థులను అవేర్నెస్ కలిగించడానికి వాళ్ళ చేత భూమికి ఉత్తరము అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం, అంతేకాకుండా ప్లాస్టిక్ను విచ్చలవిడిగా పడేయకుండా రీయూజ్ చేసేటువంటి విధానాలను వాళ్ళకి తెలిపి వాళ్ళ ద్వారా వేరు రకాలైనటువంటి కళాకృతులు తయారు చేయించడానికి మేము ప్రయత్నం చేశాం. ఇంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడానికి ఒక రకమైనటువంటి స్కిట్ను కూడా ఇక్కడ వేయించి వాళ్ళల్లో మరింత చైతన్యపరచడానికి ప్రయత్నిస్తున్నాం. ఇంతేకాకుండా విద్యార్థినుల్లో ముఖ్యంగా ఒక మహిళ చైతన్యవంతురాలైతే సమాజంలో ఖచ్చితంగా ఎంతో మార్పును తీసుకొస్తుంది అనేటువంటిది వాస్తవం. కుటుంబంలో భవిష్యత్తులో కుటుంబాలను పరిపాలించాల్సినటువంటి వీర వనితలంతా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చైతన్యపరచడానికి మేము ప్రయత్నిస్తున్నాం. భవిష్యత్తులో ఈ ప్లాస్టిక్ భూతాన్ని అంతం చేయడానికి వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం. Thank.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పాడి పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తానని పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాస్ నాయుడు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో సోమల నుండి పదోన్నతిపై వచ్చిన శ్రీనివాస్ నాయుడు madanapalle డీడీగా బాధ్యతలు చేపట్టారు. ఆయనకు ఏడీలు, పశు వైద్యాధికారులు, సిబ్బంది స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోమల ఏడీగా పనిచేస్తున్న తాను పదోన్నతిపై madanapalle డిప్యూటీ డైరెక్టర్గా రావడం జరిగిందన్నారు. అందరి సహకారంతో పాడి పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. పెయ్య దూడల పథకం కొన్ని ప్రాంతాల్లోనే అమలవుతుందని, ఆ పథకం అన్ని ప్రాంతాలు అమలయ్యేలా చర్యలు చేపడతామని తెలిపారు. పశువులకు సీజనల్ వ్యాధులకు సంబంధించి టీకాలను వేయడం జరుగుతుందన్నారు.
నా పేరు doctor G Srinivas Naidu. Somala area veterinary హాస్పిటల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. తదుపరి ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు Madanapalle డివిజనల్ డిప్యూటీ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ అదనపు బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వము. ఈరోజు నేను బాధ్యతలు స్వీకరించాను. పశుసంవర్ధక శాఖ ద్వారా అందే సేవలన్నీ లేదా పథకాలన్నీ ప్రజలకు అందేటట్టుగా చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా లింగ నిర్ధారిత వీర్యం ద్వారా పెయ్యదూడలు పుట్టే పథకము కొన్ని మండలాల్లో ప్రస్తుతానికి అమలు అవుతున్నాయి. అవి అన్ని మండలాల్లోనూ అమలు అయ్యేటట్టు చేస్తాము. అలాగే పశుగ్రాస విత్తనాలు సబ్సిడీకి ఫిఫ్టీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీకి రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచుతాము, రైతులు ఉపయోగించుకోవచ్చు. అలాగే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద గొర్రెలు, మేకలు సబ్సిడీకి ఇవ్వబడుతుంది. అదేవిధంగా కుందేళ్ల పెంపకము, పౌల్ట్రీ హ్యాచరీస్ వీటికి కూడా ఎన్ఎల్ఎంలో సబ్సిడీ ఇస్తారు, దాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్రతి సంవత్సరము రెండు సార్లు అంటే ఆరు నెలలకు ఒకసారి గొర్రెలు, మేకలకు నట్టల నివారణ గాను మందు తాపించడం జరుగుతుంది. ఇంకా రొటీన్ వర్క్తో పాటు గాలికుంటు వ్యాధి టీకాలు, గొర్రెలకు నెత్తి పిడుగు వ్యాధి టీకాలు, అలాగే ఇప్పుడు లంపీ స్కిన్ డిసీజ్ ముద్ద చర్మ వ్యాధికి గాను టీకాలు కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు సో సీజనల్ డిసీజెస్ అన్నిటికీ కూడా టీకాలు వేయబడతాయి. మన జూనోసిస్ డే కూడా యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ అన్ని పశు వైద్య కేంద్రాల్లో ఉచితంగా వేశారు. సో మన డిపార్ట్మెంట్ పశుసంవర్ధక శాఖ ద్వారా అందే పథకాలు కానీ సేవలు కానీ అన్నీ కూడా ప్రజలకు అందేటట్టుగా అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ పారిశుద్ధ్య కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు సిఐటియు ఆధ్వర్యంలో దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పారిశుద్ధ్య విభాగ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పదిహేను సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తమ విధులను నేటి నుండి బహిష్కరించి దీక్షలు చేపట్టామని చెప్పారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించిన స్పష్టం చేశారు.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రిటైర్డ్. నా పేరు B V Ramana, A P municipal workers and employees union జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇంజనీరింగ్ కార్మికులు ఒక పక్క, ఒక పక్క పారిశుద్ధ్య కార్మికులు ఒక పక్క సమ్మెబాట పట్టి అనేక ఆందోళన కార్యక్రమాలలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తుంటే ఈ ప్రభుత్వం ఎంతవరకు కూడా దిగిరాకపోవడంతో నిన్న లేదు మొన్న చలో విజయవాడ కార్యక్రమం పెట్టి ఆర్డీ ఎండిఓ ఆఫీసు ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదంగా విజయవంతం చేసినాము. అక్కడ ఎండీ గారు బయటకు వచ్చేసి మీ డిమాండ్స్ ఏంటో చెప్పండి అని చెప్తే మేము మా యొక్క డిమాండ్స్ మొత్తం అన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులు ఏ కేటగిరీలో ఉన్నారో ఆ కేటగిరీకి తగ్గ జీతాలు ఇవ్వాలని చెప్పేసి పారిశుద్ధ్య కార్మికులకు అందరికి కూడా ఈరోజు ఇక నుంచి రానున్న రోజుల్లో ఎటువంటి షరతులు లేకుండా సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలా, అదేవిధంగా అరవై నుంచి అరవై రెండు ఏండ్లు సర్వీసులు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేశాము. అదేవిధంగా ఎవరైతే రిటైర్డ్ అవుతారో రిటైర్డ్ బెనిఫిట్తో రిటైర్మెంట్ చేయాలని చెప్పేసి గౌరవంగా కార్మికుల్ని గుర్తించాలని చెప్పేసి మేము ఒక డిమాండ్తో ముందుకు వెళ్ళాము. ఈరోజు ఇక్కడ మా madanapalle మున్సిపాలిటీలో ఇట్లా ఆప్కాస్ కాకుండా ఇట్లా పర్మనెంట్ కాకుండా మధ్య రకంలో పనులు చేయించుకుంటారు కాంట్రాక్టర్ పేర్లతో. వాళ్ళకైతే ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా మొత్తం పెండింగ్లో ఉన్న జీతాలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి అందరినీ కూడా వీళ్ళందరూ కూడా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేంత వరకు ఆందోళన కార్యక్రమాలు మేము కొనసాగిస్తామని చెప్పేసి ఈ సమ్మె రూపంగా సమ్మె విధంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అన్నమయ్య జిల్లాలో ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయో అన్ని మున్సిపాలిటీలలో కూడా ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు గమనిస్తున్నారు. మీడియా అంతా కూడా ఈరోజు తిరిగి చూస్తే మున్సిపాలిటీ కార్మికుల దిక్కే చూస్తూ ఉంది. ఏ ఏ మీడియా చూసినా, ఏ సోషల్ మీడియా చూసినా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయండి అంటానే కూడా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెక్కినట్టుగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదని మేము ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగి వచ్చి కార్మికుల డిమాండ్లు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చాలని చెప్పేసి తెలియజేస్తూ మా యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇది.
అందరి సహకారంతో ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ అయిన madanapalle tomato market అభివృద్ధి వైపు నడిపిస్తామని నూతన చైర్మన్ గా ఎంపికైన జనసేన పార్టీ సీనియర్ నాయకులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం రాయల్ పేర్కొన్నారు. నేడు madanapalle రూరల్ మండలం పప్పిరెడ్డిపల్లిలోని ఆయన నివాసం నందు బలిజ సంఘం నాయకులు ఘనంగా ఆయన్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆంజనేయ కుమార్, సభ్యులు పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిన బాటలో నడిచి madanapalle మార్కెట్ యార్డును అభివృద్ధి వైపు పయనించే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. తాను రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడినని, తన తండ్రి సైన్యంలో పనిచేయడం జరిగిందని, జై జవాన్ జై కిసాన్ నాదంతో పనిచేస్తామని ప్రకటించారు. మార్కెట్ యార్డు ప్రక్షాళన చేసి రైతు పక్షాన్ని నిలబడి రైతులకు ఆదాయం వచ్చి లాభపడే విధంగా పనిచేయడం జరుగుతుందని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే గ్రామీణ ప్రజలకు మంచి చేయాలనే దృఢ సంకల్పంతో మారుమూల ప్రాంతాలకు, గిరిజన తాండాలకు రోడ్డు సౌకర్యం కల్పిస్తూ ప్రజల హృదయాలలో నిలిచిపోయారు. అదేవిధంగా తాము కూడా పనిచేస్తామని ప్రకటించారు.
సరే, ఓకే. మదన madanapalle బలిజల ఐక్యత.
ఓకేనా?
బలిజ కులస్తులు అత్యధికంగా ఉన్న madanapalle నియోజకవర్గంలో మన బలిజ కులస్తుల్లో నిగర్వి నిరాడంబర కలిగిన వ్యక్తి, మంచి మనస్తత్వము ఉన్న జంగాల శివరాం, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన జంగాల శివరాం గారికి ఈరోజు madanapalle tomato market yard చైర్మన్గా ఇవ్వడము, దీనికి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక చూ శ్రద్ధ చూపించి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ పదవి శివరాం గారికి ఇవ్వడము మన madanapalle బలిజ కులస్తులకి చాలా మంచి జరిగిందని చెప్పి మనల్ని ప్రత్యేకించి గుర్తించినారని కూడా ఈ సభా వేదికంగా నేను రాష్ట్ర కాపునాడు వైస్ ప్రెసిడెంట్గా, నా పేరు ఆంజనేయ కుమార్, నేను చెప్తున్నాను. ఈ టీం తరపు నుంచి ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ప్రత్యేకించి madanapalle లో ఈ పదవి ఈ జంగాల శివరాం గారికి రావడానికి ముఖ్య కారణము ఎవరైతే రామదాస్ చౌదరి గారు కానీ, అలాగే స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు కానీ, అలాగే నాదెండ్ల మనోహర్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, సీఎం చంద్రబాబు గారు కానీ చొరవ చూపించినందుకు ఈ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు కూడా దీంట్లో కీలక పాత్రగా ఉన్నారని చెప్పి మన జంగాల శివరాం గారు అంటున్నారు. సో వారికి కూడా ఈ madanapalle బలిజ కులస్తుల తరఫు నుంచి పేరు పేరున ప్రత్యేకించి madanapalle బలిజ కులస్తుల తరఫు నుంచి మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాము.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది.
ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం? ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా వాడటం నిలిపివేసి పర్యావరణాన్ని కాపాడాలని పప్పిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు దాము విజ్ఞప్తి చేశారు. నేడు మదనపల్లె రూరల్ మండలం పప్పిరెడ్డిపల్లి ప్రాంతంలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని విద్యార్థులు నిర్వహించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడాలని ఆయన కోరారు.
ప్లాస్టిక్ని ప్లాస్టిక్ని స్వచ్ఛతను పాటిద్దాం, పాటిద్దాం, స్వచ్ఛతను పాటిద్దాం, ప్లాస్టిక్ని. పేపర్లో వచ్చాను ఏదైనా పేపర్. మేము పప్పిరెడ్డిపల్లి మున్సిపల్ హై స్కూల్లో పిల్లలతో పాటు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా వార్డులోని ప్రజలందరికీ కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, పరిసరాల పరిశుభ్రత, ప్లాస్టిక్ మీద అవగాహన కల్పించడం కోసం ర్యాలీని వార్డు నందు జరపడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా వార్డులోని అందరికి కూడా ఈ పరిశుభ్రత మీద, అదే మరి ప్లాస్టిక్ మీద అవగాహన కలిగించి క్యాన్సర్ని ఏ విధంగా దూరం చేయాలి, ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ ఏ రకంగా ఇదవుతుంది, ప్లాస్టిక్ వాడకుండా ఇంకే రకంగా మనం వేరే ఆల్టర్నేట్ చూసుకోవాలనేది ప్రజలకి తెలియజేయాలనుకుంటున్నాం.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర. ప్లాస్ ప్లాస్టిక్ కవర్లు మనం వాడకూడదు, ఎందుకంటే మనకి చాలా ప్రజలకి చాలా క్యాన్సర్ వస్తుంది క్యాన్సర్ వస్తుంది క్యాన్సర్ అందువలన ఈ ర్యాలీ చేస్తున్నాం. ప్లాస్టిక్ కవర్లు, జూట్ బ్యాగ్ యావి వాడకూడదు. జూట్ బ్యాగులు, లెదర్ బ్యాగులు అవంతా వా- వాడాలి.
సిటిఎంకు చెందిన ఎన్ఆర్ఐ రెడ్డి శేఖర్ రెడ్డి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఆయన తల్లిదండ్రులు చింతల పెద్దిరెడ్డి, చింతల రెడ్డమ్మ జ్ఞాపకార్థం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం పదవ తరగతిలో బాలురు మరియు బాలికలలో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేల రూపాయలు అందజేశారు. వెనుకబడిన పదవ తరగతి విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు మొత్తంగా మూడు లక్షల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయల క్రీడా పరికరాలను పాఠశాలకు అందజేశారు. సిటిఎంకు చెందిన అమెరికాలో స్థిరపడ్డ రెడ్డి శేఖర్ రెడ్డి బంధువులు రెడ్డప్పరెడ్డి, అపర్ణలకు ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ మరియు ఉపాధ్యాయులు అభినందించారు.
ఈ ప్రోత్సాహక బహుమతులు రావడానికి కృషి చేసిన పాఠశాల గణిత ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి, భాస్కర్ శివారెడ్డిలకు ఉపాధ్యాయులు, విద్యార్థులు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు గిరిధర్ నాయక్, సురేంద్రప్ప, బాలకృష్ణ నాయుడు, సుజాత, భారతి, నాగరాజ, నరేష్ బాబు, కృష్ణానంద మొదలగు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ డబ్బు సంపాదన ఉంటుంది. సంపాదించిన వారందరూ కూడా ఏదో సహాయం చేద్దాము అనేటువంటి ఆలోచన మంచి మనసున్నటువంటి వారికి మాత్రమే ఉంటుంది. ఆ విధంగా మంచి మనసున్నటువంటి రెడ్డిశేఖర్ గారు మన పాఠశాలలో ఉత్తమంగా చదువుతున్నటువంటి విద్యార్థులకు మంచి బహుమతులు ప్రదానం చేయటం జరిగింది. అది కూడా ఫస్ట్ సెకండ్ అనేటువంటి వీళ్ళ అమ్మాయిల్లో ఫస్ట్ సెకండ్ థర్డ్, అలాగే అబ్బాయిల్లో కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్. అంతటితోనే కాకుండా ఇంకా వెనకబడినటువంటి వాళ్ళు ఎవరున్నా ఉంటే వాళ్ళకు కూడా అని చెప్పి ఇద్దరికి ఇంకా మొత్తం ఎనిమిది మందికి మూడు లక్షల రూపాయల రూపాయలను ప్రకటించడం జరిగింది. ఇవే కాకుండా మీకు ఇంకా ఆడుకోవడానికి క్రీడా స్ఫూర్తిని పెంచేదానికి మీకు అందరికీ కూడా ఇంకా క్రీడా సామాగ్రి మీకు పంపించడం జరిగింది. చూడండి, రెడ్డిశేఖర్ గారు ఇచ్చిన ప్రైజ్ మనీతో వాళ్ళ కీర్తిశేషులు వాళ్ళ అమ్మా నాన్న చింతల పెద్దిరెడ్డి, చింతల రెడ్డమ్మ గారుల పేర్లతో మీకు ఇచ్చినటువంటి ఫస్ట్ ప్రైజ్ యాభై వేల రూపాయలు. యాభై వేలని మీరు మంచి పనికి ఉపయోగించుకుంటే, చదువు కోసం ఉపయోగించుకుంటే దాదాపు ఇంటర్మీడియట్ విద్య అంతా కూడా ఆయన ఇచ్చేటువంటి బహుమతి మీదనే మీరు ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి చూడండి, ఇంత మంచి బహుమతి మన పాఠశాలకు పంపించినటువంటి రెడ్డిశేఖర్ గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. స్కూల్ సీసీ కెమెరాలు ఉంటే బాగుంటుందేమో, ఈసారి ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఉంటే ఆ విషయం అట్లా చేరవేయండి అంటే విత్ ఇన్ రెండు రోజుల్లో రెండు రోజుల్లోనే మన పాఠశాలకి సీసీ కెమెరాలు అమర్చేదానికి వాళ్ళు ఈరోజు పంపించినారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము బిగించేస్తాం సార్ అని వాళ్ళంతా పాయింట్స్ అన్ని చెక్ చేసుకొని పోయి మనకు ఒక పది రోజుల్లో మన పాఠశాలకు సీసీ కెమెరాలు కూడా బిగించేస్తారు. ఇదంతా కూడా మేము పాఠశాల వదిలి వెళ్ళిపోయినాంలే, మాకెందుకు ఆ పాఠశాలతో అనేటువంటి ఆలోచన రాకుండా పాఠశాల అభివృద్ధికి మేము వెళ్ళిపోయినా కూడా మా కృషి ఉంటుంది అని తెలియజేసినటువంటి ఉపాధ్యాయులకు మరొకసారి పాఠశాల తరఫున తెలియజేస్తున్నాను.
madanapalle నియోజకవర్గంలో నెలకొని ఉన్న టీడీపీ అంతర్గత సమస్యలన్నింటినీ నెల రోజుల్లో పరిష్కరిస్తామని సీడప్ చైర్మన్ టీడీపీ జోనల్ నాలుగు ఇన్ఛార్జి దీపక్ రెడ్డి పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని దేవతానగర్ నందున్న టీడీపీ పార్లమెంట్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, నియోజకవర్గ పరిశీలకులు గురుమూర్తి గౌడ్, సురేష్ రాజు, మల్లికార్జున రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గంలోని క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలతో సమావేశాలను మండలాల వారీగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు పార్టీలో వారి సమస్యలను ఏకరువు పెట్టారు. పేరుకే అధికార పార్టీ నాయకులమని ఎక్కడా కూడా తమ పనులు జరగడం లేదన్నారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వ అధికారుల వద్దకు వెళితే కనీసం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై ఏళ్లకు పైగా టీడీపీ బలోపేతానికి పనిచేసిన వారికి గుర్తింపు లేకుండా పోయిందన్నారు. వీటిపై దీపక్ రెడ్డి మాట్లాడుతూ పాతవారిని అందరినీ కలుపుకోపోవాలని ప్రస్తుత నాయకులకు సూచనలు ఇచ్చారు. నెల రోజుల్లో పార్టీలో అందరికీ గుర్తింపు ఇస్తూ గ్రామ, మండల, పట్టణ కమిటీలను ఎంపిక చేస్తామన్నారు. madanapalle నియోజకవర్గ పరిశీలకులు నెల రోజుల పాటు మదనపల్లెలోనే అందుబాటులో ఉంటారని, పార్టీ క్యాడర్ సమస్యలను వింటారన్నారు. చమర్తి జగన్మోహన్ రాజు మాట్లాడుతూ టీడీపీ కార్యకర్తలకు మనోభావాల మేరకు గ్రామ కమిటీలను ఎంపిక చేస్తామన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. మన ఇంటి నుండే మొదటగా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దామన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మొక్కలు నాటి ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే. ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి పర్యావరణాన్ని కాపాడండి. ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి విజ్ఞప్తి. అందరినీ ఆకట్టుకున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన స్కిట్. ఇదరస్ట్ బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.